హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కథ విన్న తర్వాత కామెంట్స్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి, ఎలా ఉందో నాకు తెలుస్తుంది. ఏమన్నా తప్పులుంటే దిద్దుకుంటాను. ఈరోజు కథ. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు యజ్ఞయాగాదులు చేస్తూ వేలాది గోవులను దానంగా బ్రాహ్మణులకు ఇస్తుండేవాడు. అతడు అలా పుణ్యకార్యాలు చేసి దేవతలను మెప్పించి అంత్యంలో ఇంద్రలోకం చేరి స్వర్గ సుఖాలు అనుభవిస్తూ అక్కడే ఉంటున్నాడు. ఒకనాడు దేవేంద్రుడు, రాజా, నీ పూర్వపుణ్యవశాన స్వర్గంలో ఉంటూ భోగాలు అనుభవిస్తున్నావు, బాగానే ఉంది. అయితే ఆ సమయం తగ్గిపోతుంది. పుణ్యశేషం పూర్తి కాగానే తిరిగి భూలోకంలో ఇంకా నీ కీర్తి ఉన్నదా లేదో తెలుసుకునిరా అంటూ భూలోకానికి పంపించాడు. ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి వచ్చాడు. అంతా కొత్తగా ఉంది. తనను గూర్చి ఎవరిని అడగాలి, ఎలా అడగాలి అంటూ ఆలోచిస్తూ తిరుగుతున్నాడు. ఓ అరణ్యంలో మార్కండేయ మహర్షి కనిపించాడు. ఓహో, ఈయన చిరంజీవి కదా, ఈయనను అడిగితే తెలుస్తుందేమో అనుకుంటూ మహర్షిని దర్శించి నమస్కరించి, మహాత్మా, నేనెవరో ఎరుగుదురా అన్నాడు. ఆయన ఎగాదిగా చూచి, నువ్వెవరో నాకు తెలియదే, అయినా నాకంటే పెద్దవాడు ప్రావాకర్ణుడనే పక్షి గుడ్లగూబ ఉంది, దానిని అడుగుదాం పదా అంటూ ఇద్దరు ఓ పర్వత గుహకు వచ్చి ఆ గుడ్లగూబను చూచి, పక్షిరాజా, ఈయన ఎవరో ఎరుగుదువా అన్నాడు మార్కండేయుడు. ఆ పక్షి కళ్ళు ఆరుస్తూ మూస్తూ తెరుస్తూ చూచి, ఈయన ఎవరో నాకు తెలియదు, నేనెప్పుడూ చూడలేదు అంటూ, అయినా నాకంటే పెద్దవాడు నాడీజంగుడనే కొంగ ఉంది, అతన్ని అడుగుదాం పదండి అంటూ ముగ్గురు కలిసి ఓ సరోవరం దగ్గరకు వచ్చారు. అక్కడ ఒంటికాలి మీద నిలబడి కునికిపాట్లు పడుతున్న కొంగను చూచి, ఓ బకరాజా, ఈయన ఎవరో నీకు తెలుసా అన్నారు. ఆ కొంగ మెడనిక్కించి రెక్కలల్లార్చుతూ తల ఊపుతూ, ఏమో నాకేం తెలుసు, నేనెప్పుడూ చూడలా అంది. అయినా నాకంటే పెద్దవాడు ఆ కూపారుడు అనే తాబేలు ఉంది. దేవతలు రాక్షసులు పాలసముద్రం చిలికినప్పుడు మందర పర్వతం మోసిన తాబేలు తన మిత్రుడేనంది. ఆ తాబేలుకేమైనా తెలుసునేమో అడుగుదాం పదండి అంది. అలా అందరూ కలిసి ఓ అడవిలో లోతైన సరోవరం వద్దకు వచ్చారు.
అక్కడ ఒడ్డున నిలిచి వెల్లకిలా పడుకుని సూర్యరశ్మికి చలి కాచుకుంటున్న తాబేలును చూచి, ఓ తాబేలు రాజా, ఈయనెవరో దారి తప్పి తిరుగుతున్నారు. ఈయనెవరో నీకు తెలుసేమో చూడు అన్నారు. ఆ కుపారుడు మామూలుగా సర్దుకుని తల లోపలికి పెట్టి మరలా బయటికి తెచ్చి రిక్కించి చూస్తూ, ఓహో, నువ్వటయ్యా ఇంద్రద్యుమ్న మహారాజు కదూ? నీ దయ వల్లనే నేను ఈ సరోవరంలో ఎంతో కాలం నుండి సుఖంగా ఉన్నాను. బాగున్నావా అంది. మార్కండేయుడు, ఎవరు ఇతడు, నీకు తెలుసా? వివరంగా చెప్పు అన్నాడు కుతూహలంగా. ఆ కూపారుడు, రాజా, ఆనాడు బ్రాహ్మణులకు వేల కొలది ఆవులను దానం చేస్తుండేవాడివి. ఆ దానజల బురదలో ఆవుల తొక్కిడి వలన ఈ లోతైన సాగరం ఏర్పడింది. అప్పటి నుండి నీ దయ వలన ఈ సరోవరంలో సుఖంగా గడుపుతున్నాను. నీకెంతో కృతజ్ఞరాలను అంది వినయంగా రాజుకు నమస్కరిస్తూ. ఓహో, ఈయన మహాదాత అయిన ఇంద్రద్యుమ్న మహారాజు అని అందరూ ఆనందించారు. వెంటనే దేవదూతలు ప్రత్యక్షమై, రాజా, నువ్వు కీర్తిశేషుడవే. నీ కీర్తి ఇంకా భూలోకంలో ఉంది. ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు స్వర్గంలో ఉండవచ్చు. రా రమ్మని మరలా స్వర్గానికి తీసుకుపోయారు. అలా తను కీర్తిశేషుడు అని నిరూపించి తిరిగి స్వర్గం చేరాడు ఇంద్రద్యుమ్న మహారాజు. కథ ఎలా ఉందో కామెంట్స్ చేయండి.